హన్మకొండ జిల్లా పరకాల పట్టణం కేంద్రంలోని జామా మసీద్లో పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ఇఫ్తార్ విందులో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలందరికీ అల్లా ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరారు. ఈ మతాలు చెప్పేది ఒకటే అని, మనుషులంతా సోదరభావంతో ఉండాలని, రాష్ట్ర ప్రజలు మరియు పరకాల నియోజకవర్గం ప్రజలపై అల్లా ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని అన్నారు.
में रात के अंधेरे में जो भी गुनाह किए, पाक परवरदिगार आलम तो उनको मुआफ़ फरमा। पाक परवरदिगार आलम, जितने भी हाज़िरीन हैं अपने मकानों में, रोज़ी और बिजनेसों में, हम सबकी उम्रों में बेपनाह बरकतें अता फरमा। पाक परवरदिगार आलम, जो भी मुसलमान भाई बे औलाद हैं उनको नेक सालेह औलाद। पाक परवरदिगार आलम, जो रोज़गारों से लगे हुए अता फरमा। पाक परवरदिगार आलम, आलम इस्लाम में अमन व अमान अता फरमा। पाक परवरदिगार आलम, शरीयत मुतहरा पर हम सबको ज़िंदगी गुजारने की तौफीक अता फरमा। पाक परवरदिगार आलम, हम सबको पांच वक्त नमाज पढ़ने इलाही के लिए नमाज पढ़ने की तौफीक अता फरमा। परवरदिगार आलम, जो भी मुसलमान बच्चे घरों में निकाह के इंतजार में बैठे हैं, पाक।
పాల్గొనడం అనేది కూడా నాకెంతో సంతోషకరమైన విషయము. మరొక్కసారి మైనార్టీ ఈ రాష్ట్రంలో ఉన్న మైనార్టీ సోదరి సోదరుమణులకు, అదేవిధంగా పరకాల నియోజకవర్గానికి సంబంధించి మైనార్టీ సోదరి సోదరుమణులకు మీ ద్వారా మరొకసారి పవిత్ర రంజాన్ మాసం యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ అల్లాని కూడా నేను ప్రార్థిస్తున్నాను. ఈ రాష్ట్ర ప్రజలను, ఈ నియోజకవర్గ ప్రజలను ఆశీస్సులు ఇవ్వడం అని అని చెప్పి, అదేవిధంగా మైనార్టీ కుటుంబ సోదరులందరికీ, కుటుంబాలందరికీ కూడా ఆశీర్వాదం ఇస్తూ, ముఖ్యంగా నేను ఆ అల్లాను నేను ప్రార్థించేది ఈ రాష్ట్ర ఈ ఈ నియోజకవర్గ ప్రజల యొక్క రుణం తీర్చుకునే విధంగా నాకు అల్లా ఆశీస్సులు అందించాలి అని చెప్పి, సహకరించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.